హాయ్ ఫౌండర్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో వాస్తవంగా ఇప్పుడు ఈ వీడియో చేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, మెయిన్ రీజను, సో మన ఆన్పాసివ్ ఫౌండర్స్ ప్రతిరోజు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది సైబర్ దాడికి అనేది గురవుతున్నారు. పాపం కొంతమందికి తెలియక, కొంతమంది ఏమో అత్యాశకు ఆశపోయి. సో వాస్తవంగా ఇప్పుడు నాకు ఒక ఏరియా నుంచి ఒక కాల్ వచ్చింది. సో వాళ్ళ బావమరిదట ఒక లింక్ వస్తే ఆ లింక్ని క్లిక్ చేయగానే వెంటనే వాళ్ళు లోన్ కావాలా అని అడిగారంట. సో లోన్ కావాలా అని అడిగినప్పుడు <laughs> యా అవును 3000 లోన్ కావాలని చెప్పి దాంట్లో ఆయన డాక్యుమెంట్స్ అన్ని డీటెయిల్స్ అన్ని ఇచ్చి ఫిల్ చేశాడు. సో 3000 లోన్ అనేది ఇచ్చారు. 3000 లోన్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ గంట నుంచి అతనికి సినిమా చూపించడం స్టార్ట్ చేశారు. ఇప్పటిదాకా దాదాపు ఒక 50,000 దాకా కట్టించుకున్నారంట. సో భవిష్యత్తులో ఇది 50,000 కాదు, అది 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, 10 లక్షల దాకా వెళ్ళిద్ది. అంటిల్ అన్లెస్ ఆ పర్సను, అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే సూసైడ్ చేసుకునే స్థాయికి ఆ ఫౌండర్స్ కానీ వ్యక్తులు కానీ వెళ్ళిపోతున్నారు, ప్రేరేపిస్తున్నారు. సో ఎవరో ముక్కు మోహం తెలియని వ్యక్తులు ఏ డాక్యుమెంట్స్ లేకుండా మనకి 3000, 5000, 10,000 ఇస్తామంటే అంత బ్లైండ్గా గుడ్డిగా ఎలా నమ్ముతున్నామండి? మనల్ని నమ్మి ఈ రోజుల్లో మన చుట్టాలు మన ఫ్రెండ్సే మనకి డబ్బులు ఇవ్వడానికి 1కి 10 సార్లు ఆలోచిస్తున్నారు. అలాంటిది ఎవరో ముక్కు మొహం తెలియని వ్యక్తులు జస్ట్ లింక్ పంపించేస్తున్నారు, అది క్లిక్ చేస్తున్నారు, డబ్బులు మన అకౌంట్లో వేస్తున్నారు. తదనుగుణంగా 5,000 దగ్గర 50,000 పంపించాల్సి వస్తుంది. ఆస్తులు, మానాలు, ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు చాలా మంది ఫౌండర్స్. సో ఇప్పుడు దీనికి కంటిన్యూషన్ గా ఈ వీడియోకి ఒక ఆడియో ఉంటది. ఖచ్చితంగా ఈ గ్రూప్ లో అడ్మిన్స్ చాలా మంది ఉన్నారండి. వేరే గ్రూపుల్లో ఇలాంటి విషయాన్ని షేర్ చేయడానికి బాధపడుతున్నారో భయపడుతున్నారో తెలియట్లేదు. ఎందుకంటే రోజు ఆన్పాసివ్ అప్డేట్స్ వస్తానే ఉన్నాయి. సో దయచేసి మన ఫౌండర్స్ అందరూ కూడా దీంట్లో ఉన్న అడ్మిన్స్ ఈ ఇన్ఫర్మేషన్ వేరే గ్రూప్లో చేరవేయండి. ముక్కు మొహం తెలియని ఏ వ్యక్తి కూడా మనకి లింక్ పంపించినా లేదా పలానా వాళ్ళు డబ్బులు అడుగుతారన్నా దయచేసి ఎవరు స్పందించద్దండి. రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రతిరోజు కూడా నేను అప్డేట్ చేస్తూనే ఉన్నాను ఫౌండర్స్ని. సో నేనేమంటున్నాను అనంటే, ఒక లింక్ ఎవరన్నా మనకు తెలియని వ్యక్తి పంపించినప్పుడు 1కి 10 సార్లు ఆలోచించండి. దీనివల్ల ప్రతిరోజు మనం టీవీలో చూస్తూనే ఉన్నాం, ఫేస్బుక్లో చూస్తూనే ఉన్నాం, యూట్యూబ్లో చూస్తూనే ఉన్నాం, అన్ని గ్రూప్స్లో కూడా నేను షేర్ చేస్తున్నా. దాదాపు 6 వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. సో మన గ్రూపుల్లో ఉండే వాళ్ళు ఎవరు కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేయట్లేదు. బయట గ్రూప్లో ఉండేటోళ్ళకి ఏమవుతుంది అని అంటే, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళ గ్రూప్లో షేర్ చేస్తుంటే ఏమవుతుందంటే, మాకు ఓన్లీ ఆన్పాసివ్ అప్డేట్స్ మాత్రమే కావాలి, సొసైటీ ఏమైపోయినా పర్వాలేదు, ఎవరు సూసైడ్ చేసుకున్నా పర్వాలేదు, సైబర్ క్రైమ్స్ మాకొద్దు, మాకు వేరే ఏమొద్దు, ఓన్లీ ఆన్పాసివ్. ప్రతిరోజు ఆన్పాసివ్ అప్డేట్స్ ఉండవు సార్. యాష్ గారే చెప్పట్లేదు ప్రతిరోజు ఆన్పాసివ్ అప్డేట్స్. ఆ యూట్యూబర్స్ ఈ యూట్యూబర్స్ ఏదేదో చెప్తున్నారు, అది నమ్మి మీరు మనసు పాడు చేసుకుంటున్నారు. ఇలాంటి పనికొచ్చే వీడియోస్ వినండి. తద్వారా ఈ వీడియోని మీ గ్రూప్స్ లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్స్ లో కానీ షేర్ చేయండి. ఎందుకంటే ఇది షేర్ చేసినప్పుడు కంపల్సరీ వినమని చెప్పండి. విన్న తర్వాత భవిష్యత్తులో ఎప్పుడన్నా సరే వాళ్ళకి ఎవరన్నా కాల్ చేసినప్పుడు అరే ఇంతకుముందు మనం విన్నాము దీన్ని, సో ఖచ్చితంగా ఇదేదో సైబర్ దాడిలా ఉంది, సైబర్ క్రైమ్లా ఉంది, ముక్కు మొహం తెలియని వ్యక్తులు మనకి ఎందుకు డబ్బులు పంపిస్తారు, ఎందుకు లోన్లు ఇస్తారు, బ్యాంకుకి వెళ్తే 1.25 లక్ష డాక్యుమెంట్స్ అడుగుతున్నారు. అదేవిధంగా ఈ మధ్య ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ బాగా మార్కెట్లో నడుస్తున్నాయి. ఊరికినే డాక్యుమెంట్స్ లేకుండా లోన్స్ ఇస్తామని కొన్ని కంపెనీలు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చినాయి. సో ఎవరు ఊరికినే ఏమి ఎవరండి, దాని వెనకమాల పెద్ద స్కెచ్ ఉంటది. ఆ స్కెచ్ తెలిసిన రోజు పైన ఉన్నాడు బాగానే ఉంటాడు, కింద ఉంటారు చూసారా, వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు. సో దయచేసి నెక్స్ట్ ఆడియో ఏదైతే ఉందో అతను ఏ విధంగా సైబర్ దాడికి గురయ్యాడో దానికి మనం ఇచ్చిన సొల్యూషన్ ఏంటో ఖచ్చితంగా విని మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రైట్ ఫౌండర్స్, ఎప్పుడు కూడా ఫౌండర్స్ని అప్రమత్తం చేస్తానే ఉంటాం. మన దగ్గర ఆన్పాసివ్ అప్డేట్స్ తక్కువగానే ఉంటాయి, ఎందుకంటే యాష్ గారు కూడా తక్కువగానే చెప్తున్నారు కాబట్టి. Right, thank you so much founders, thank you. Hello
sir నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నా పేరు రాంజిరెడ్డి సార్.
చెప్పండి సార్.
సార్ సార్ మా బ్రదరు అక్కడ అది వేరే లింకు, ఏం లింకు ఏమి ఇట్లా తీసుకోమని తెలియదు సార్. అది వచ్చేసి ఏం చేసినాడంటే 3,000 3,500 లోన్ తీసుకుంటున్నాడు సార్.
లోన్లు తీసుకోవద్దని రోజు చెప్తానే ఉన్నాం కదా సార్ మనం.
అవును సార్, మీరు పెట్టే మెసేజ్లు అంతా కూడా సార్ మాకు ఇక్కడ ఓన్గా పల్లెటూరులో సార్ మీరు పెట్టేటివంతా కూడా ఇలాంటివంతా కూడా నేను గ్రూప్లో షేర్ చేస్తున్నాను సార్. ఇంకా కూడా 10 మంది తెలియ వల్ల ఎట్లున్నాయి పరిస్థితులు అనేసి అబ్బాయి కానీ ఏదో మిస్ అని చేసి లోన్ తీసుకుంటున్నాడు సార్. దాంట్లో వచ్చేసి 3,500 లోన్ తీసుకుంటే అది కాకుండా కూడా ఇంకా నెక్స్ట్ వాళ్ళు 4, 4,500 ఇంకా కూడా 5,000 ఇంకా కట్టించుకున్నాను సార్. మొన్న ఏం చేసినారంటే మన అప్పు తీరిపోయింది కానీ ఫోన్ ఎత్తినలా. వాళ్ళు ఏం చేసినారంటే మా బ్రదర్ ఫోటో ప్లస్ వచ్చి లేడీస్ కూడా అసభ్యకరంగా ఉండే ఫోటోలు అవి ఇవి మిక్స్ చేసి నాకు వాట్సాప్లో పెట్టేసినారు సార్. వాట్సాప్లో పెట్టేసి నాకు షాక్ అయింది, ఏంద్రా ఇతను ఫోటోలు పెట్టినారని అనుకున్నా. మళ్ళీ మా పక్కిల్లే సార్, మా చిన్నాన్న కొడుకే. మళ్ళీ ఆ అబ్బాయికి వెళ్ళి ఇట్లా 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 నాకు ఫోటోలు వచ్చినాయరా, నీ ఫోటో కూడా మిక్సింగ్ అయింది దాంట్లో, ఎందుకు అయింది అంటే మళ్ళీ అప్పుడు చెప్పినాడు, ఇట్లా వేరే దాంట్లో నేను ఇట్లా లోన్ తీసుకోను, నేను ఫోన్ ఎత్తలేదు, నేను కట్టిన కాటికి వాళ్ళకి మనకి అమౌంట్ సరిపోయింది, నేను ఫోన్ ఎత్తలేదు అని చెప్పినాడు. వీడు ఇతను ఫోన్ ఎత్తని దానికి వాళ్ళు ఏం చేసినారంటే ఆ ఫోన్లో ఉండే కాంటాక్ట్ నెంబర్లు మొత్తము ఈ రోజు నైట్కి వాళ్ళకందరికీ పెట్టేవాళ్ళు సార్.
అవును.
శాంపుల్గా ఏం చేసినారంటే నా ఒక్కడికి మాత్రం పెట్టినారు. ఇతను ఏం మళ్ళీ నేను చెప్తానే ఏమైపోయిందంటే సరే నేను ఇంకా వాళ్ళకి 1100 అప్పున్నాను అని చెప్పినాడు. సరే అప్పటికప్పుడే మళ్ళీ ఫోన్పేలో వేరే దగ్గర వేయించుకొని వాళ్ళకి అమౌంట్ రిటర్న్ చేసి కట్టేసినాడు.
నిన్నటి నుండి మళ్ళీ ఏం చేస్తున్నారంటే, నీది ఇదే కాదు బ్యాలెన్స్, నీకు ఇంకా ఉంది, ఇంకా 4,000 5,000 బ్యాలెన్స్ ఉంది, అమౌంట్ వెయ్యి, లేకపోతే నీ ఫ్రెండ్స్ మొత్తము అందరికి ఆల్ నెంబర్లో నీకు ఎవరు కాంటాక్ట్లో వాట్సాప్ నెంబర్ ఉందో మొత్తముకి ఈ ఫోటోలంతా నేను పెట్టేస్తాను బెదిరిస్తాను సార్.
సరే, ఇప్పుడు నేను చెప్పేది ఏనండి, మీరు చెప్పేది నేను విన్నా కదా.
సార్ అవును సార్, అవును సార్,
ఇట్లా ఈ మాదిరి స్కాములు జరుగుతున్నాయని అందరికీ తెలుసు.
అవును సార్, అవును సార్,
సో ఇప్పుడు మనం చేసామన్నా జనాలు కూడా ఏం నమ్మరు. విషయం ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ మీ ఓన్ని టెన్షన్ పడద్దని చెప్పండి.
అవును సార్,
ఆ ఫోన్
నేను చెప్తానే ఉన్నాను సార్.
నెంబరు స్విచ్ ఆఫ్ చేసుకోమనండి. స్విచ్ ఆఫ్ చేసుకునే ముందు తను ఏం చేయాలి అని అంటే, తన సిమ్ తీసి వేరే ఫోన్లో పెట్టి
అవును అవును సార్. సార్ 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 ఒక్క నిమిషం సార్, ఏమనుకోకుండా మీరు చెప్పేది నేను రికార్డ్ చేసుకుంటా సార్.
చేసుకోండి. ఆల్రెడీ నేను కూడా రికార్డ్ చేస్తున్నా, ఇది ఆల్రెడీ గ్రూప్లో కూడా పెడతా నేను,
Okay sir, okay sir.
ఎందుకంటే ఎవరు నష్టపోకూడదు.
అవును సార్.
రికార్డ్ చేసుకోండి, లేదా మీ రికార్డింగ్ మీకు పంపించమన్నా పంపిస్తా.
ఓకే సార్. చెప్పండి సార్, క్లారిటీ చెప్పండి సార్, నేను కూడా గ్రూప్లో మా వాళ్ళకి చెప్తాను సార్.
సో ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మీ వాడు కంగారు పడద్దు. మీ వాడు కాదు ఎవరైనా సరే ఇట్లాంటి వాటిని పడిన తర్వాత కంగారు పడకూడదు.
అవును అవును సార్, అవును సార్.
సింపుల్గా ఆ సిమ్ తీసేసి వేరే ఫోన్లో వేసుకొని దానికి వాట్సాప్ ఇన్స్టాల్ చేసుకొని స్టేటస్ పెట్టుకోమని చెప్పండి. నా ఫోను హ్యాక్కి గురైంది, దీనిలో నుంచి వచ్చే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ నాకు ఎట్టి సంబంధం లేదు, దయచేసి మీరు కూడా మీ గ్రూపుల్లో అంటే మీకు తెలియని లింకులు క్లిక్ చేసి ఇబ్బంది పడద్దు అని పెట్టారనుకోండి. అరే అది చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, అరే ఫోటోలు వచ్చినా సరే అరే ఆల్రెడీ ముందే చెప్పినాడు ఇతను, సో పాపం మోసపోయాడు రా ఇతను, మనం ఏం చేయాలి జాగ్రత్తగా ఉండాలి అన్న ఒక ఆలోచన వస్తుంది.
అవును సార్, అవును సార్, అవును సార్,
ఓకేనా? దీని మీద దీనికి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సైబర్ కంప్లైంట్ చేసినా ఏమీ ఉండదు.
అవును సార్,
ఇప్పుడు అతను ధైర్యంగా ఉండి అతను ఫోన్ తీసేసి పంపించుకొని ఉండి మనం మగాళ్ళం ఏమైద్ది?
అవునులేదు సార్, అవునులేదు సార్.
ఓకేనా? అంటే
అతను ఏమిటంటే అదే ఫీలింగ్ అయిపోతున్నాడు సార్, మన బంధువులకంతా పెడితే ఇట్లా ఫోటోలంతా అనేసి.
ఏం కాదు బాయ్, ఇప్పుడు అందరికీ జరుగుతున్నాయి సార్, అందరికీ తెలుసు. ఒకప్పుడు అనుకోండి పాత రోజులు పిచ్చి రోజుల్లో అరే నిజంగా ఇట్లా చేశాడా అనుకుంటారు. ఇప్పుడు జనాలు తెలివి మీరిపోయారు.
అవును సార్.
ఓకేనా? ఏమీ టెన్షన్ ఏం పడద్దు. ముందు ఆ స్టేటస్ పెట్టమనండి, ఫేస్బుక్లో కూడా పెట్టమనండి, నా ఫోన్ హ్యాక్ గురైంది, సో పొరపాటున వేరే లింకులు మీరు క్లిక్ చేయొద్దు, ఇట్లా ఈ విధంగా అవసరమైతే అన్ని గ్రూపుల్లో ఆడియో మెసేజ్లు పెట్టమని చెప్పండి అతన్ని.
Okay sir.
ఓకేనా? కంగారు పడద్దు.
అవును సార్.
ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేసేసుకోమనండి. ఆ సిమ్ తీసి వేరే దాంట్లో వేసి ఆ స్టేటస్ పెట్టి అతను ఆడియో రికార్డ్ చేసి ఆడియో రికార్డ్ని అతను ఫోన్లో ఉన్న అందరికీ ఫార్వర్డ్ చేసేసి గ్రూపుల్లో ఉంటే గ్రూపుల్లో పెట్టేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసుకోమనండి.
కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే సార్, ఆ నెంబర్కి కాల్ చేస్తున్నారు సార్, మనం వేరే సెల్ లెక్కేసుకుంటే ఆ నెంబర్కి కాల్ చేస్తారు కదా సార్ వాళ్ళు.
ఏం చేయరండి, ఏం చేయరు.
అవును సార్, అవునులే, మనం తెలియక అడుగుతున్నాం సార్.
రైట్ అండి, రైట్ అండి, thank you.